అవురా, ఇలా రాగి ఏడుందిరా? రాగి ముగ్గని అమ్మి అందరిని మోసం చేస్తాన్నావు.
ఏందక్క ముగ్గుల రాయి ఏడున్నా అని ఎత్తుకుతున్నావా?
అవునరా, ఎతకకపోతే ఏం చేస్తారా? రాగి ముగ్గని అమ్ముతాను, ఇలా రాగి ఏడుంది?
ఓ ముగ్గు పిల్లగా, ఆగాగు, ఒరుకుంటా ఓడేనా? మేము పిలిస్తే చూసులేదు చేసులేదా? ఆగు ఆవు పిల్లగా, ముగ్గు డబ్బకి ఎంత తీసుకుంటానావు?
ఓ మల్లక్క, ఎంత నాటినే ముగ్గు?
యాభైకి రెండు డబ్బాలమ్మా, యాభైకి రెండు డబ్బాలు.
ఆవు పిల్లగా, నువ్వు మల్లక్కవా?
ఏ కాదు,
మరి ఆ మల్లక్క నాన్న పిలిస్తే నువ్వెందుకు కొరతానావు? చూడుండి సుతారమని.
మీరు కొనేది లేదు ఏం లేదు, నీకు ఎందుకే గంతగా రూపాయి ముసల్దానా?
ఏంద్ర గారిది బాగా మాట్లాడతాను, నడువీడికని నువ్వే ఉన్నావురా గోసివానివి.
ఆవు మాది నక్క, ఈడే ఉన్నాడే గోసిగాడు, ఈడు కాకపోతే ఇంకోడు, ఈయన సొంటని నూరు మందిని చూసినాము. పీకిటే
ఈ ఊళ్ళో అందరికి ఇట్లా పడైంది.
ఏమో గులుగుతాండవు నాలుగు ముఖం వేసి.
మీరు కొనే మొక్కలేనా?
కొనే ముఖాలేనా? నీది అమ్మే ముఖమేనా?
నాది అమ్మే ముఖమే.
ఆ మా సూత్రే కనబడుతుంది అమ్మే ముఖం తీరు.
యాభైకి రెండు డబ్బాలు అంటే తీసుకునే తీసుకోలే కానీ నీకు కొనే ముఖం
యాభైకి రెండు డబ్బాలు కాదు, వందకు పది డబ్బాలు ఇస్తాను ఎరికేనా?
ఎవరు?
నీది అంత పెద్దగా ఉందా సోలా?
నాది పెద్దగానే ఉన్నది.
ఆ మా పెద్దగా ఉంది. నీ అసంటలో నూరు మంది చూసిన పో, ఇంకెవడన్నా అత్త నా దగ్గర కొనుక్కుంటాం.
ఓ కొనే ముఖం అంట.
ఆ
ఓ ఆపి ఎంతకు డబ్బా అనవాటు
అడగరా మరిగా? కొనేటోళ్ళు నూరు అడుగుతారు అయిపోయినా అట్టిగా వస్తానే పైసలు రూపాయలు.
అట్టిగా రావు, కట్టం చేస్తా.
అలా చూడు అలా చూడు, ఈ బౌరూపుల మాటలు చూసినావా మల్లక్క?
మా సూత్తన్న అందంగల ముఖాన్ని ఈడుపుగాలు మా ముఖం పెట్టుకొని ముగ్గో ముగ్గని అమ్ముకుంటా వస్తాడు. లేస్తేనే గిసొంటోని ముఖం చూసిరా అయ్యల్లా.
అవు నువ్వద్దే నువ్వద్దే భలే బేరం దొరికింది పొద్దుగాల పొద్దుగాల.
నీకేమెరక నా గురించి? ఊరు మీద ఏది అమ్ముకునేటోళ్ళు అయినా గాని నా దగ్గరకు వచ్చి పొద్దుగాల మల్లక్క నీ చేతి ఒక్క రూపాయి మాకు మంచిగా బోని అవుతుంది, ఆ నువ్వు ఇత్త మాకు పొద్దున్న దాకా మంచిగా అమ్ముడు పోతాయి అని వాళ్ళు నా దగ్గరకు వచ్చి పట్టుకపోతారు పైసలు. ఎరికేనా? నా గురించి ఏమెరకని మాట్లాడుతున్నావురా? ఈ వాడకచ్చడానికి ఎంత ధైర్యం కావాలి? అయిపోయానా మల్లక్క అంటే? మళ్ళా
అవు అవు నిజమే నిజమే. నా బేరగలు గీద ముచ్చట అంటాను.
ఏమంటారు?
ఇదే అంటాను, నువ్వు ఇటు అత్తే ఇడిచిపెట్టా ఇడిచిపెట్టావాటగా.
ఇడిచి పెడతానా మరి? ఏదైనా కానీ ఇటు ముఖాన్ని అత్తే నచ్చింది నా కంట్లో పడితే ఇడిచి పెడతానా? కొనదాకా ఇడిచిపెట్టా. అయిపోయానా?
నీకు నచ్చితే అయిపోతాయా? గిట్నే మూతిలో మూతి పెడతావా?
అందరి మూతిలో మూత ఎందుకు పెడతా? నాకు నచ్చిన కడ పెడతా.
ఏందే గింతని ముచ్చట? ఓ పోడ నువ్వు నాడు.
నడు ఇడికాయ, చెవులు ఇల్లు కట్టుకున్నట్టేమో. దోని సప్పుడే కానీ దొయ్య వారింది లేదు కానీ అమ్మినట్టు ముగ్గో ముగ్గో అనుకుంటా వస్తాను. ముఖం బోర్రవాడ అందంగా తడక మీదేసుకో కొడుకా అని. ఆవు మాదనక్క, వినాయకుని పండుగ వస్తుంది కాదు, మన ఆడకట్టుకు సప్పుడే లేదు.
వాళ్ళు ఇల్లు సప్పుడు చేసేది ఏంటే మనకు పెట్టరాదా అనే బుక్ పట్టుకొని పోదాం పనాడు.
మరి ఎవరు ఇస్తారో ఇయ్యరో. అయినా మన ఇద్దరం పోతే ఎట్లా, ఇంకెవరన్నా ఉంటే మంచిగా ఉండు. గా రాయొచ్చిన పిల్ల పోతే గా సవంతి ఉండదు చూడు, గా సవంతిని తీసుకొని పోదాం. ఇక మనకిద్దరికి మాట రాదా అంటూ రాదు. పోదాంపా ఆ పిల్ల దగ్గరికి పోయి పోదాం, దాన్ని తీసుకుపోదాం, మంచిగా రాత్తది. ఎవరు ఐదు ఇచ్చినా పది ఇచ్చినా కానీ కాదా?
ఏమో ఉన్నదో మరి ఎటన్న వేయిందో చూడనైతే చూస్తాం.
తెలియ చూస్తాం.
మరి పొలం కాడ గిట్ల వేయిందా, మరి దుకాణాలకు వేయిందా, మరి ఇక్కడనే ఉన్నదా చూడనైతే చూస్తాది.
సవంతి, ఓ సవంతి,
ఆ యొక్క గటు చూడే ఆ బట్టలు ఉల్లారెత్తంది.
ఆవు ఓ సవంతి,
ఆ అమ్మా, ఇద్దరు కలిసి ఎటా వచ్చిర్రు?
ఇక మేము వచ్చిన ముచ్చట వెనక చిరి చెప్తాం కానీ ఈ మదనక్క కాళ్ళు బాగా నొత్తాడు, జరగ కురిచేయి పిల్ల.
ఆ సరే ఆగు తెత్తావు మరి.
ఆగు తెత్తందట,
తెచ్చి తెచ్చినావు కదా కూర్చుంటా.
ఇగో కూసో.
కూర్చోండి. ఏం లేదు పిల్ల, మన ఆడకట్టుకు వినాయకుని పెడితే సందాల కోసం అని తిరుగుదామని వచ్చినాము. మా ఇద్దరికేమో రాయరాదాయ చదవరాదాయ, ఇక నువ్వు చదవచ్చిన పిల్ల ఉన్నావు, మా ఎంబడి రాస్తావని వచ్చినావు నీ దగ్గరికి, పోదామా?
ఏంది మన ఆడోళ్ళం వినాయకుని పెట్టుడా?
అవునే మనమే పెట్టుడే, ఊకగా మగ పోరగాన్లే పెట్టుడా?
మీకేడ పని దిక్కులేదు. నీకేం మోకాలు నొప్పులు, నీకేం నడుము నొప్పి, నీకేం కూసుంటే లేవరాదు, నీకేం నిల్చుంటే కూసోరాదు. మీరు ఇద్దరు కలిసి నా దగ్గరికి వచ్చిర్రా? పోరు నడురు ఇక్కడ నుంచి.
అయ్యో నీ రేషం పాడుగాను, ఏమో రెక్కల పురుగు రెపరెపల ఆడినట్టే ఆడబడతావేమే నీ ఉరుకులాట. ఆగరాజారా,
మరి లేకుంటే ఏందమ్మా, గా పైసలు వసూలు చేసుడు గా వినాయకుని పెట్టుడు మనతోనవుతుందా?
ఏది కాదే, అది పెద్ద బిషాయిదా? నేను చూసుకుంటా పానాడు.
ఏందే నువ్వు చూసుకునేది? ఆడ ప్రసాదం లడ్డూలు అనుకుంటానవా?
ఆవు అచ్చటోళ్ళకు పోయేటోళ్ళకు ప్రసాదం పెట్టద్దా అని అటుకనే ఇస్తారా పైసలు మరి మనకు?
ఆవావు నువ్వద్దే నువ్వద్దే, పెట్టుడే పెట్టుడే. వాళ్ళు పైసలు ఇచ్చినప్పుడు ఇక ప్రసాదం పెట్టద్దా? అడుగుతారు పెట్టుడే.
ఏం ప్రసాదాలు పెట్టుడే ఏమో. నేనైతే మిమ్మల్ని నమ్మతాను. పారి పారి
దా మాదిరావద్దా, ఇక్కడ ఒక బుక్ పట్టుకపోదాం, పోంగ పోంగ.
పోదాం పారి.
దుకాణంలో ఒకటి కొనుక్కపోదాం.
ఒకటి అవుతుందో రెండు అవుతుందో.
ముగ్గు ముగ్గు రాగి ముగ్గు, ముగ్గు ముగ్గు రాగి ముగ్గు.
ఓ ముగ్గు ఆగురా, ఎంతకిస్తాను?
ఓ ముగ్గు కాదక్క, ఇది రాగి ముగ్గు.
ఏం కౌంటర్ సార్ ఇవి?
అవురా, నీకు బాగా జాముందేమరా, అమ్ముకుంటానికి గింత జామ ఎందుకు నీకు? ఆ సరే కానీ డబ్బాకి ఎంతకిస్తాను?
యాభైకి రెండు డబ్బాలు.
అవురా, నీకు ఎట్లా కనబడుతున్నారా? యాభై రూపాయలకు రెండు డబ్బాలు ఇస్తా అంటాను, అట్టి డబ్బాలు ఎవరికి కావాలి? మాకు రాయి ముగ్గు కావాలి.
అబ్బా అక్క, నేను అట్లా అనలే, డబ్బాతోనే రెండు సార్లు కొలిసిస్తా రాగి ముగ్గు.
సరే ఆగు, మార్చినట్టే ఉంది, జరుగు.
ఓ అక్క, ఏం చేస్తాను? ముగ్గు అంతా ఖరాబ్ చేస్తాను. ఇట్లా చేస్తే వాళ్ళని ఓటరా?
అవురా, ఇంట్లో రాగి ఏడుందిరా? రాగి ముగ్గని అమ్మి అందరిని మోసం చేస్తాను.
ఏందక్క ముగ్గుల రాయి ఏడున్నా అని ఎత్తుకుతానవా?
అవునరా, ఎతకకపోతే ఏం చేస్తారా? రాయి ముగ్గని అమ్ముతాను, ఇలా రాగి ఏడుంది?
అయ్యో, పొద్దుగా లేచి ఎవరి ముఖం చూసినో అన్ని గిసొంటి బేరాలు తగులుతాయి. చెప్పక్క, ఎన్ని డబ్బాలు కావాలి?
అగో మళ్ళా గట్నే అంటావు. నీ అట్టి డబ్బులు ఎవరికి కావాలరా? నేను వేరే మంచిగా చేస్తలేనా? పొద్దుగాలేసి ఎవరి ముఖం చూసినా అనుకుంటాను, నీ ముఖం నువ్వే పొద్దుగాలేసి అద్దంలో చూసుకోవాలి.
అవునక్క నిజమే, పొద్దుగా లేచి నా ముఖం నేనే చూసుకున్నా. సరే పటు, ఎన్ని డబ్బాలు కావాలి అక్క నీకు?
యాభై రూపాయలకు నాలుగు డబ్బాల ముగ్గు పోయి.
అవక్క, నాకు డౌట్, బావ రోజు ఇంటికి లేట్ వస్తాడుగా.
అవురా, ఈ ముచ్చట నీకెట్లా తెలుసురా?
కొంచెం జరగ, నీ నస నాలుగు నిమిషాలు తట్టుకోలేకపోతాను, ఇక గ్యాంత తెలియదా?
గాది కొడుకు ఆగురా, గాడి కొడుకు ఆగు, ఆగు. ఓ గాడి కొడుకు ఆగురా, ఆగు ఆగు.
ట్యాక్సీ రోజు లేట్ వస్తుంది. ఛీ, మంచి రోజు వత్త అయిపో, మంచి రోజు వత్తలేదు, రోజు లేట్ వస్తుంది. ఎంత తొందర రెడీ అయ్యి వేస్ట్ అవుతుంది. చెప్తే మంచిగా ఉండు, చెప్తలే మనం.
ఏం మామలు ఎటు పోయి వస్తారు?
వాళ్ళు ఎటు పోతే మనకెందుకే?
ఇంద్ర గంత మాట అన్నది
ఉన్నదే అన్నది సపరేట్. అయ్యో ఆగలేరు, మంచిగా చెట్టు నీడ కూర్చున్నారు, మంచిగా ఉన్నారు, మమ్మల్ని అంటారు కదా.
ఏ మామలు ఎటు పోతారు? ఇటు రారు, ఈడ కూర్చోర్రి.
రారా.
కూర్చున్నా తిడతారు, కూర్చోకున్నా బాగా కష్టం ఉన్నది మనకు.
వాళ్ళకేం పని, మంచి చెట్టు కింద నీడ కూర్చున్నారు.
పిలిచేదాన్ని మనిషిని కదా, పిలవంగ ఎటా పోతారు?
మాకేం పని రా, తినుకుంటా తిరుగుడైనా.
ఆ విషయం నాకు తెలుసు అని నేను మీకు ఒక పనికొచ్చే పని చెప్తా, జయ్యూర్రి.
ఏంది పనికా చెప్పానా?
అవును, పనికొచ్చే పనే.
ఏందిరా చెప్పు, మేము చేస్తాం.
మన వాడకు అందరు ఆడోళ్ళు కలిసి వినాయకుని పెడతారు, అలా మమ్మీ కూడా ఉంది.
ఆ అవును, అలా మాకు పనికొచ్చే పనే ఉంది. అవురా, మరి?
అలా మనకేం పని ఉన్నారు.
ఒప్పిసోళ్ళారా, మీకు కొంచెం తలకాయ ఉందా?
ఏమో చూద్దాం. ఆగో ఇటు ముగ్గు ముగ్గు అని ఈయన తిరుగుతాంటే ఎవడన్నా కొంటాండా లేదా? ఈయన ముగ్గు
ఏమో ఈడు మళ్ళీ ఎందుకు వచ్చిండో మరి ఇటుకెళ్ళి.
ఏమో మా వెనకనే తిరుగుతాండి, తిరుగుడు పాడైపో. కొంటాం ఆడే ఉన్నాడు కోసిగాడు. ఇట్లా బాగానే మంది ఉన్నారు కదా, రాయే పిల్ల అడుగుదాం.
నేను అడుగుతా నేను అడుగుతా.
పడ్డవానే?
పడరా ఏగా, నిన్ను కొంచబోను. దొబ్బితే దొంగలు పడ్డట్టే పడితే కాదే, రాయి మన కర్మానికి రాయి మీద పడ్డట్టు దొబ్బుతివి.
అయ్యో
నీ ఉరుకులాట పాడుగాను,
దెబ్బ తాకింది,
కాలుకు తాకింది
కాలుకు తాకిందా? పాపం
పాడుగాను. దీన్ని ఎమ్మడి పెట్టుకురాకుండా అయిపోవు.
గిట్నేనా బిడ్డ?
గిట్లా అంటేనే పడ్డవేందే?
మీదికెళ్ళి నువ్వు కిందే కాక ఏమో కంచుట్ల పల్లి తేగినట్టు తేగబడితేమో పిల్ల.
ఈ కాలం పోరగాళ్ళకు ఏం చెప్పత్తది లే.
వాడకున్న వాళ్ళు అందరు మీరు అందరు ఎటు వచ్చారు?
సందరా ఈ సంద జోరు వినాయకుని తెచ్చి జోరు దారి చేస్తాం. మంచిగా చుట్టినావు రుమాలు.
మారాత్త కానీ పులిహోర పొట్లం ఇస్తారా లేదా?
ఆగో ఎందుకు ఇయ్యము, అన్ని ఇస్తాం. ఐదు వందల పదాలు రాస్తే.
ఎందుకు ఐదు వందలు వెయ్యి అయిన ఇస్తా, మా ఇంటి దగ్గర ఉండే పైసల చెట్టు.
ఓ పెద్దబాబు తేపో పైసలు, ఆ ముసలి గట్నే మాట్లాడుతుంది కానీ.
ఒక్క మగ పోడు కనిపిస్తలేడు, అందరు మీరు వచ్చారు.
అయ్యో ఏంది ఏమో గట్టన పడితివి, ఆడోళ్ళు పెట్టద్దు ఏంది వినాయకుడిని?
ఏ పెట్టచ్చు కానీ.
ఓ ముసలన్న ఆగు, పెద్దబాబు ఎంతో కొంత.
అయ్యో వంద రూపాయలేనా?
ఏమో ఎంతో కొంత ఇచ్చిండు పోదాంపా.
ఓ పిల్ల నువ్వు రాయే పేరు, పోయేస్తాం.
పోయేద్దాం పెద్దబాబు.
ఈ కుక్క కొడుకు మనం ఎటు పోతే అటే మన చుట్టే తిరుగుతాండేమే.
బెల్లం చుట్టూ ఇకలు తిరిగినట్టు తిరుగుతాండి ముఖం బోర్రవాడ.
ఎవరన్నా కొంటారో కొంటలేరు.
ఏ పెడుకుంటాడు పా గాని ముఖం చూసి గంతే పా గాంతోనేంది.
మనం అయితే చందాలు రాద్దాం పరి.
డాక్టరు వెయ్యి రూపాయలు ఇచ్చిండు. రాయి
రాయ పిల్ల మర్చిపోతావు మళ్ళా. డాక్టర్ రాజు కడుపు చల్లగా ఉన్న వెయ్యి రూపాయలు ఇచ్చిండు, మంచోడు పో. రవి ఐదు వందల పదహారులు ఇచ్చిండు, రాసినావు కదా మరి రాయి.
ఏ రాయలే రాయలే.
రాయి రాయి కొండరవ్వ అన్న,
ఆగో కొండ రవి కాదే.
కొండరవ్వ అన్న.
రాసిన
దా ఏ మదనక్క రాయే.
మా శంకరి అడగాగానే ఐదు వందలు ఇచ్చింది. దానికి దాని మనవరాలకు ఓ లడ్డు పంపించాలి మనం.
ఏ పంపియమా ఇక పైసలు
రాయి రాయి.
రాసిన రాసిన. ఇద్దరు ముసలోళ్ళు మంచిగానే లెక్క పెడతారు కానీ నేను ఈడ లెక్క అయితే పదివేల పదాలు వచ్చినాయి. ఉన్నాయా మరి?
పదివేల పదహారులు వచ్చినాయి మల్లక్కలు చూడు.
ఉంటాయి తీ. ఎన్నో ఎన్నో అత్తయ్య అనుకున్నాం, అయినా దేవుని మందం అయితే వచ్చినాయి పాటు. అయినా కొన్ని నీ ఫోను కొట్టిరుగా అదే కొంతమంది అవి ఇయ్యవా ఏంది ఉంచుకుంటావా?
నేను నీకు ఎట్లా కనిపిస్తున్నానే? నన్నే ఇంటికి వస్తారు, నా దగ్గర నుంచి తీసుకొని వస్తారు, మళ్ళీ వచ్చినాక నా మీద నిందలు ఎత్తారు. కొన్ని పైసలు కడిగేసుకుంటా నేను.
అది బిడ్డ మనమే ఇంట్లోకి వెళ్ళి ఐదో పదో కలుపుకోవాలి కానీ.
సరే తీగ.
ఏమైంది మల్లక్క, చేతి నిండా పైసలు పూలు పూసినట్టే పూసినాయిగా.
పైసల వాసన పట్టుకొని వచ్చినారు పాసిపోయిన ముఖాలు పెట్టుకొని.
ఆగో ఆడవాళ్ళందరూ కలిసి బాగానే పైసలు జమ చేసారు గారు.
అవురా
అరే తమ్ముడు, అవి వినాయకుని చెందిన పైసలు రా, నువ్వు అనుకున్నట్టు వేరే పైసలు ఏం కాదు అవి.
అవునక్క. అక్క అయితే మేము కూడా వస్తాం అక్క మీ వెనక.
ఆ అట్టుగా ఎవరిని అడిగినా కానీ మీ గురించి చెప్తారు అవారుగాళ్ళని అంతే.
అయ్యో గంత మంచి పేరున్నా అది అక్కిళ్ళకు. అదే ఏదైనా కట్టం చేసి బతుకుతేంది, మొద్దులోళ్ళు ఉన్నారు మీ పేరు బిడ్డల ఓను. ఇంకా మాతోటి వస్తారు ఎట్లా చూస్తారు చూడు దొంగలు చూసినట్టు. మిమ్మల్ని చూస్తే ఎవడా ఇచ్చే రూపాయలు కూడా ఇయ్యడు మళ్ళా. ఏమద్దావా మీరు మాయంబడి అంత ఎట్లా ఉన్నారు.
ఏ ముసల్దానా, ఎట్లా కనబడతానువే నీకు? అక్క వినాయకుడిని తెచ్చిన కాంచి మొదలు పెడితే వినాయకుని పంపించరాక మొత్తం బాధ్యతలు మేమే తీసుకుంటాం. ఇప్పుడు ఎన్ని పైసలు జమైనా అన్ని మా చేతిలో పెట్టు.
అబో నమ్మి మీ చేతిలో పెడితే మళ్ళీ మీరు కనబడతారా?
అయిపోయి.
అబ్బో వీళ్ళు చోరు దొంగలు, వీళ్ళనేడ నమ్ముదాం మనం?
ఏ ఆగుండ్రే, ఏదో అనంగా అన్నగాని ఉండని రాళ్ళు మనెంబడి. వాళ్ళు ఉంటే ఏదన్నా ఏదన్నా పనులు చేస్తారు మనకు. ఇంత తాలో తాడో అదో ఇదో అందియరా, ఏమైనా దుకాణాలకు సంబంధించిన సామాను కూడా తెస్తారు, మగ పిల్లలు కదా. ఆ గడికోత గైన ఏమన్నాడు, మేము బడి ఎవరన్నా మొగోళ్ళు ఉన్నారా అన్నాడు. ఉండని రాళ్ళు ఉండు పిల్లగా మాయంబడి.
ఎన్ని పైసలైనా ఏమైనా మంచిదే, ఓకేనా? మేము ఉన్నాం.
ఓ బాడుకావు ఏమడిగినా
ఆడు పొద్దుగా పొద్దుగాడు సంధ్య దొంగ పాడు కావు, మరి పైసలు గిట్ట ఎత్తుకపోతాడే.
తిరుగుతాడు. ఆ పైసలు ఎత్తుకపోని ఇస్తానా అన్ని?
అసలు రాగి ముగ్గు అమ్ముకునేటోడా లేకపోతే దొంగోడా
మరి ఎందుకు వస్తాండి ఈ ఊర్లకు?
ఏమో
మరి?
దొంగోడా?
కాదమ్మా,
చూసినావా?
ఆ
ఆడేంది మొత్తం మీ చుట్టే తిరుగుతాడు ముగ్గ ముగ్గ.
అయ్యో పొద్దటి బట్టి మేము ఏ ఆడకపోతే ఆడకే మా వెనకనే తిరుగుతాడు.
పొద్దటి బట్టి ఆడకి
మరి ఆయన ముగ్గెవడన్నా కొంటలేడా, మరి మమ్మల్ని కొనమన్నట్టు ఆడు ఏమిటికి తిరుగుతాడు అని తెలుస్తలేదు.
ఏమో ఆడు మమ్మల్నే చూస్తా అంటావు పొద్దుగాడు
నాకు తెలిసేటి మెడల దండలు ఉంటాయి కదా.
ఆ
సంధ్య.
ఆయన చూస్తేనే నవ్వొస్తాంది, ఎట్లా ముగ్గు ముగ్గు అని మూతి పెట్టుకొని ఇట్లున్నాడు కోతిలేక. నవ్వొస్తాంది, ఎట్లా ముగ్గు ముగ్గు అని మూతి పెట్టుకొని ఇట్లున్నాడు కోతిలేక.
అడు దొంగ ఏంది మరి?
ఆడు దొంగ అయ్యింది మరి.
ఏమో మరి పెద్ద పెద్ద నగలేసినావు, ఆయనతో పుట్టుకొని మింగిండు అనుకో.
ఏమో నాకైతే ఎరకలేదు, నువ్వేం నన్ను ఉండే, నువ్వు నాయం పడైతే ఉండవు
ఆయనతో ఈ పొరాలు కొంట వేరాలు మా మీద తొప్పారు, మాకు తెలియదు.
ఏమో.
అబ్బో.
ఆ అని నాలుగు దెబ్బలు కొట్టుర్రి లేకుంటే.
ఆగో ఇడు ముగ్గు ముగ్గు అన్న ఆయన తిరుగుతాడు పొద్దుటి బట్టి. వీళ్ళేమో దాయమని పదివేల పదహారు రూపాయలు నాకు ఇచ్చిరి. మళ్ళక్క నువ్వైతే మంచిగా దాస్తావు, మంచిగా దాయమని ఇచ్చిరి. వీడేమో నా వెనక తిరుగుతాడు పొద్దుటి బట్టి, దొంగ ఏంది? నా మీద పుట్ట నాకున్నది. ఇంట్లో కొన్ని రూపాయలు ఉన్నాయి, ఈ రూపాయలు ఏడ దాత్తు ఎట్లా? ముఖం పాడుగాను.
ఒకడు రాగి ముగ్గు రాగి ముగ్గు అని తిరిగి చూసిర్రా అని వాళ్ళతో బొమ్మనుర్రి. వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారు, ఏమేం చేస్తారో చూడు అనుర్రి, వచ్చి మీకు చెప్పు అనుర్రి.
ఓ ఇది మంచిగా ఉందిరా.
ఇది మంచిగా ఉన్నది రే.
కరెక్ట్, నేను కూడా చూసినాడు మన సంధిలోకి వచ్చిండు రాజముగ్గు రాజముగ్గు అని.
రైటే రా. అవురా, ఇది ప్లాన్ మంచిగా డీల్ చేద్దాం.
ఓకే, అంత డీల్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
మీరతోటి కలిసి మేమే వినాయకుడిని కొంటాం, మేమే వినాయకుడిని కొంటాం, మాకు చందా పైసలు ఇవ్వండి అనుల్లి.
ఆ,
కరెక్టేరా. వాళ్ళ దగ్గరికి పోయి మెల్లగా ఫ్రూట్ చెప్పినట్టు ఆ పైసలన్నీ మాకే ఇయ్యరు, మేమే అన్ని చేస్తాం, మేమే వినాయకుని పెడతాం అని అందాం.
అరే అవు, మనకి ఇస్తారు.
అప్పుడు మనకి ఇస్తారు. మరి అప్పుడు కూడా ఇవ్వకపోతే ఎట్లా?
అయినా ఇవ్వకపోతే వాళ్ళు ఎవరికి ఇస్తారో చూడుర్రి.
ఆ,
చూసి వాళ్ళు వండుకున్నాక వాళ్ళ ఇంటికి పోయి ఎత్తుకరార్రి.
అరే ఇది ఓకే చేద్దాం రా, చూద్దాం.
అబ్బా ఇది హైలైట్ రా, ఇది హైలైట్. ఇట్లనే చేద్దాం. ఎవరి దగ్గర ఉన్నాయో చూద్దాం. ఆ ఏ ఇంట్లో పెడతారు పోయి మళ్ళీ పోయి లేపుకొద్దాం.
మెల్లగా నైట్ పోయి లేపుకొద్దాం.
లేపుకొచ్చి మంచిగా ఎంజాయ్ చేసుకుందాం.
Okay,
కానీ మాకు కమిషన్ కావాలి.
commission okay
Okay,
Okay done.
done.
అరే ఎంతసేపు రా గింతంత పనికి గంతసేపు చేస్తాను. అరే ఎంతసేపు రా గింతంత పనికి గంతసేపు చేస్తాను. నన్ను బయట కావాలి వచ్చిండు. ఓడు చేతి కింద ఉన్నాడు, ఓడు కాలు కింద. ఇంకా బొడ్ల సంచి గుంజరాదా? గిట్ల వీక్కొని గిట్ల రాకు నాకు.
ఇలా అందరూ ఒకటేనా బాడుకావాలంతా? చూసినవా, వీళ్ళు నమ్మించి మోసం చేసేది. పైసలు ఏంటి పైసలు ఏంటి మాకే అని అన్నారు. ఇంకా రాయి ముగ్గోడు వీళ్ళు అందరూ ఒక్కటై నా కొంప ముంచుతామని చూసిండ్రు. తెల్లారి నాకు అదేమావు, వాళ్ళంతా నన్ను అడగపోదురా పైసలు, నేను ఎక్కడి నుంచి తెచ్చి కడతావు?
hi friends,
Hi friends, welcome to Ponnam productions. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఉంటుంది, గట్టిగా నొక్కండి. అరే మైక్లో కామెంట్ బాక్స్ చెప్పురా భాయ్.
కామెంట్ ఏంటి? కామెంట్
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
బావోడు మైక్ వాడతలేడు. సరే.
కామెంట్ చేయండి.